చిరంజీవి గారితో సినిమా అంటే ఎవడయ్యా ఒప్పుకోడు. అలాంటి చిరంజీవి గారి ఆఫర్నే రిజెక్ట్ చేశాడు ఒక డైరెక్టర్. మ్యాటర్ ఏంటంటే చిరంజీవి గారు లూసిఫర్ రీమేక్ చేయాలనుకున్నప్పుడు డైరెక్టర్ బాబీని పిలిచి లూసిఫర్ సినిమా చూసావా అంటే, ఆ చూశాను సార్, బానే ఉంటుంది, కానీ ఎక్కడో మిస్ అయ్యిందని అన్నారంట. అలా కాదయ్యా, నువ్వు ఈ సినిమా చేయగలవా లేదా చెప్పు అంటే, లేదు సార్, ఇంకొకరి హిట్ ని నేను మాడిఫై చేయలేను, పైగా ఆ స్టోరీలో నేను చూసే చిరంజీవి నాకు కనపడలేదా అన్నాడంట. దానికి నువ్వు చూసిన చిరంజీవి ఏంటయ్యా అంటే, ఏం లేదు సార్, చిన్నప్పటి నుండి చిరంజీవి అంటే ఒక బీడి, ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్, ఒక స్వాగ్, ఒక ఎంటర్టైన్మెంట్, ఒక గోల, అలాంటి చిరంజీవి నాకు ఈ స్టోరీలో కనిపించలేదని చెప్పారంట. సర్లే అని చిరంజీవి గారు కూడా కామయ్యారంట. అప్పుడు బాబీ వెళ్తూ, సార్ మీతో ఒక ఫోటో అని ఫోటో దిగుతున్నప్పుడు చిరంజీవి గారుండి, ఇంతకీ నువ్వు చూసిన చిరంజీవి ఎవడయ్యా, నువ్వు చెప్తున్న చిరంజీవి ఏం చేస్తాడో చెప్పయ్యా, వాడి సంగతి ఏందో చూస్తా అన్నారంట. దానికి బాబీ, చెప్తాను సార్, ఒక ట్వంటీ డేస్ టైం ఇవ్వండి అని అక్కడి నుండి వెళ్ళిపోయారంట. కట్ చేస్తే ఎయిటీన్త్ డే చిరంజీవి గారి నుండి ఒక మెసేజ్, టూ డేస్ ఉంది నీకు అని. ఇక ట్వంటీ డేస్ తర్వాత బాబీ వెళ్ళి రఫ్గా ఒక ట్వంటీ సీన్స్ ని అలాగే వీరయ్య క్యారెక్టర్ ని ఎక్స్ప్లెయిన్ చేశారంట. అంతా విన్నాక నువ్వు చెప్పిన చిరంజీవి క్యారెక్టర్ బాగుందయ్యా, కానీ సినిమాలో సోల్ లేదని చెప్పారంట. దానికి బాబీ, సార్ ఇది ట్వంటీ డేస్ లో చేశామండి, మీరు ఓకే అంటే సోల్ క్రియేట్ చేస్తామని చెప్పారంట. ఆ తర్వాత చిరంజీవి గారు ఓకే అనడం, సోల్ క్రియేట్ అవ్వడం, సినిమా స్టార్ట్ అవ్వడం, రిలీజ్ అవ్వడం, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వడం రప్ప రప్ప అయిపోయాయి. ఆ రోజు చిరంజీవి గారు బొక్క వీడిదేందిలే అనుకుని ఉంటే చిరంజీవి గారిని చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్లో చూసేవాళ్ళమా? అస్సలు ఛాన్సే లేదు. అయినా ఆడుంది ఎవరు? చిరంజీవి గారు మామ, మామూలుగా ఉండదు ఆయనతో. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని shorts కోసం సబ్స్క్రైబ్ కొట్టు మామ.